గుంటూరు R.అగ్రహారంలోని శ్రీ గంగాభ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి ఉత్సవాలు కన్నుల పండుగగా జరిగాయి. ఉదయం 4 గంటలకు స్వామివారి అభిషేకాలతో ఉత్సవాలు ప్రారంభమయ్యాయి.
అన్న కొంచెం మీరు వెనక్కునండి. రావాలా ఎంతసేపు?
రావాలి, అభిషేకం రావాలండి.
లేట్ అయిపోతుందమ్మా, రండి రండి. మీలా చాలా మంది క్యూ లైన్లో ఉన్నారు.
అది 100% ఖాయం. రేపు పిసిసి అధ్యక్షులు వారు వస్తున్నారు. ప్రోగ్రాం గురించి పెద్దలతో అందరితో మాట్లాడి 20వ తారీఖు టైం ఉంది కాబట్టి నేను అన్ని జిల్లాల పర్యటనలో కొద్దిగా బిజీగా ఉన్న వల్ల అందరితో ప్రత్యక్షంగా మాట్లాడటం కుదరలేదు. సో ఇంకా పెద్దలు రావాలి. మస్తాన్ గారు ఈవేళ కొంచెం మసీద్ ఓపెనింగ్లో బిజీగా ఉన్నారు. మేమందరం అక్కడికి వెళ్తాం ఇప్పుడు. సో మీరు కూడా ఆ ప్రోగ్రామ్కి రమ్మని చెప్తూ మేము డిస్కస్ చేసుకొని we will let you know probably evening కానీ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు ప్రకటన విడుదల చేస్తారు. That is number 1.
ఈ మహాపర్వదినమైన ఈరోజు మహాశివరాత్రి రోజున ఉదయం 4 గంటల నుండి స్వామివారి దర్శనాలు మరి అభిషేకాలుకి చాలామంది భక్తులు వస్తూ ఉన్నారు. వారు
ఇప్పటికే 400 మంది.
ఒక 5-6 వేల మంది వస్తారండి. మరి వారికి మా ఉదయం ప్రసాదం కింద.